ఒక నిండు సభలో ధర్మరాజుకి జరిగిన అవమానం,
ఇది ఒక రకమైనటువంటి మానసిక వ్యాధి, ఇది ఒక జబ్బు అధ్యక్ష. It's a medical emergency.
Chandrababu Naidu గారు బంగారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
దానికి ఆయన చేసిన శపథం,
ఈరోజు నా కుటుంబాన్ని ఏ పరువు కో ఏ పరువు కోసరమైతే ఇన్ని సంవత్సరాలుగా నేను పనిచేశానో, ఇన్ని సంవత్సరాలుగా బతికామో, కడాన దిశ నా కుటుంబం, నా భార్య విషయం కూడా ఈ హౌస్లో తీసుకొచ్చి
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి చెప్పండి. ఒక్క నిమిషం.
ముఖ్యమంత్రి ఈ హౌస్కి వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం.
అర్జునుడి సాయం,
ఎన్నికలు ముందొస్తాయా రేపు వచ్చినా సరే janasena తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్నాయి. ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాయి. ఇది కష్టంగా ఉండొచ్చు.
ఫలితమే కురుక్షేత్రం.
వాతావరణం కొనసాగుతోంది. సోమవారం సాయంత్రం పోలింగ్ బూత్ వద్ద tdp వైసీపీ కార్యకర్తల మధ్య వివాదం తలెత్తడంతో ఇరు వర్గాలు ఘర్షణ పడ్డాయి.
మరి ఆ కురుక్షేత్రంలో పాండవులు గెలిచారా, కౌరవులు గెలిచారా? అది మీకే తెలుసు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను
మనలో ప్రతి ఒక్కరికి కురుక్షేత్రం వరకే తెలుసు. బట్ దాని తర్వాత పాండవుల పాలన అనేది ఎలా జరిగిందో మనలో చాలామందికి అవసరం లేదు, పట్టించుకోం కూడా. బట్ అది పట్టించుకోకపోయినా పర్లేదు, ఇది మాత్రం పట్టించుకోవాలి. ఎందుకంటే అక్కడ ఇబ్బంది పడింది పద్దెనిమిది లక్షల సైనికులు, ఇక్కడ ఇబ్బంది పడుతుంది పడబోయేది ఐదు కోట్ల ప్రజానీకం. గెలుపుతో ఎప్పుడు ముగింపు అవ్వదు, అక్కడి నుంచి ఒక నూతన శకం స్టార్ట్ అవుతుంది. అలాగే గెలిచిన వెంటనే అంతా అయిపోయింది అనుకుంటే పప్పులో కాలేసినట్టే ముందుంది ముసళ్ళ పండుగ. ఇంతకీ ఆ ముసళ్ళ పండుగ చంద్రబాబు నాయుడు గారికా jagan గారికా తెలుసుకోవడమే ఈరోజు మనం ఈ ప్రయత్నం. సో ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome to weekend vibes with Varma. ఈరోజు అయితే బాబు గారు ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. ఆయన ముందు పెను సవాళ్ళు అయితే ఉండబోతున్నాయి. ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి, ప్రస్తుతం ఉన్న రాష్ట్ర పరిస్థితిని బట్టి, దాంట్లో ఒక మేజర్ ఒక ఫైవ్ పాయింట్స్ అయితే ఈరోజు నేను మీతో డిస్కస్ చేయబోతున్నాను. అందులో మొదటి వచ్చేసరికి అభివృద్ధి ప్లస్ సంక్షేమం. ప్రజలకి ఓన్లీ అభివృద్ధి చేసినా ఓడిస్తారు. ఎగ్జాంపుల్ రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు కంప్లీట్గా technology ఏదో తీసుకొచ్చి అభివృద్ధి చేద్దామని చూశారు.
Kind introduction from my good friend, the Honorable Chief Minister Naidu.
ఆ టైంలో రైతుల్ని పట్టించుకోలేదని అన్న ఒక రీజన్తో ఆయన్ని ఓడించడం జరిగింది. At the same time only సంక్షేమం చేసినా కానీ ప్రజలు రాజకీయ నాయకులను ఓడిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై నాలుగులో jagan గారిని ఓడించిన విధానం అదే.
మరి ఆ అరకోటి మంది రైతన్నల ప్రేమ ఏమైందో తెలియదు.
ఆయన అభివృద్ధి చేయలేదని ఓన్లీ సంక్షేమమే పట్టించుకున్నారని చెప్పి ఆయన్ని ఓడించడం జరిగింది. సో జనాలు ఈజీగా అటు ఇటు షిఫ్ట్ అవుతూ ఉంటారు.
మనం ముదుర్లైతే వాళ్ళు మహాముదుర్లు, మన వెనుకున్నట్టే ఉంటారు కానీ ఉండరు.
వాళ్ళకి ఎటు కంఫర్ట్ అయితే అటు వెళ్ళిపోతారు.
అభివృద్ధిని ఎక్కువ చేసి సంక్షేమం తగ్గించకుండా, సంక్షేమం ఎక్కువ చేసి అభివృద్ధి తగ్గించకుండా, ఈ రెండింటిని ఈక్వల్గా మెయింటైన్ చేసినప్పుడే ప్రజలు అనేది ఆదరించడం ఎక్కువగా జరుగుతుంది. tdp కూడా ఈ స్లోగన్తోనే ఎలక్షన్కి అయితే వెళ్ళడం జరిగింది అండ్ ల్యాండ్ స్లైడెడ్ విక్టరీ అయితే సాధించడం జరిగింది. వాళ్ళు చెప్పిన విధానాలు ఏంటంటే ఫస్ట్ అభివృద్ధి చేస్తాం, ఆ అభివృద్ధితో వచ్చిన డబ్బుతో సంక్షేమం చేస్తామని చెప్పారు. దీనినే మనం కొద్దిగా అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్దాం. సో రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం విడిపోయినప్పుడు మనకి మిగిలిన బడ్జెట్ ఎంత, మనకి ఉన్న రెవెన్యూ ఎంత ఒకసారి చెక్ చేయడం చేస్తే అప్పటికి వచ్చేటప్పటికి మనం లోటు బడ్జెట్ అయితే స్టార్ట్ చేసాం. ఆల్మోస్ట్ ఒక ఎనభై వేల కోట్ల లోటు బడ్జెట్తో అయితే మనం మన రాష్ట్రం విడిపోవడం జరిగింది. దాని తర్వాత బాబు గారి గవర్నమెంట్ రావడం, ఆ బాబు గారి గవర్నమెంట్ కం ఆ గవర్నమెంట్లో ఆయన రాజధాని బిల్డ్ చేయడానికి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ శాలరీస్కి, అట్ the same time ఇతర ఒక స్టేట్ మెయింటెనెన్స్ యాక్టివిటీస్కి అన్నిటికీ కలిపి ఆల్మోస్ట్ ఆయన ఓడిపోయి కుర్చీ సీఎం కుర్చీ దిగే సమయానికి మన వాళ్ళు ఆల్మోస్ట్ రెండు లక్షల యాభై వేల కోట్ల లోటు బడ్జెట్లో అయితే వెళ్ళడం జరిగింది. సో ఆ తర్వాత మన jagan మావయ్య అయితే సీఎం అవడం జరిగింది.
jagan మామయ్య.
దాని తర్వాత వచ్చిన jagan గారు వచ్చిన వెను వెంటనే కంప్లీట్గా డీబీటీ స్కీమ్స్ అయితే స్టార్ట్ చేశారు సంక్షేమం పేరిట. డీబీటీ అంటే డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్. సో మన బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు వేసే పథకాలు. సో వీటిని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. దీనివల్ల within span of five years మనకు ఆల్మోస్ట్ అధికారిక లెక్కల ప్రకారం అయితే మనకి ఇప్పటికి నా four point five lakh crores అనేది మనం ఇప్పుడు అప్పులో ఉన్నాం. ఇది అధికారిక లెక్కలు మాత్రమే. ఇది కాకుండా లిక్కర్ కార్పొరేషన్ అని, ఆ కార్పొరేషన్ అని, ఈ కార్పొరేషన్ అని చెప్పి చాలా వేల కోట్ల రూపాయల అప్పులు అయితే తీసు తీసుకురావడం జరిగింది. బట్ దానికి సంబంధించిన ఇన్ఫో ప్రస్తుతానికైతే అవైలబుల్గా లేదు. న్యూ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అదే తవ్వే పరిస్థితుల్లో ఉంటుంది, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో ఇలాగ మన రాష్ట్ర అప్పులు అనేవి అమాంతం పెరిగిపోయినాయి. ఎన్ని అప్పుల్లో మనం ఇలాంటి స్కీమ్స్ రన్ చేయగలమా? ప్రస్తుతానికి ఉన్న రాష్ట్ర బడ్జెట్లో అయితే chandrababu నాయుడు గారు చెప్పిన స్కీమ్స్ రన్ చేయడం అయితే చాలా కష్టం. So but at the same time సెంటర్లో as I said coalition government రావడం, దానివల్ల సెంటర్ ఏమన్నా సపోర్ట్ చేయగలిగితే we can able to ఒక సంక్షేమం అనేది రన్ చేయగలం, అట్ the same time అభివృద్ధి అనేది సాధించగలం. బట్ అది ఎలా జరుగుతుందో, బాబు గారు దీంట్లో సక్సెస్ అవుతారా లేదా అనేది సమయమే చెప్తుంది. ఇప్పుడు రెండో పాయింట్కి వచ్చేసరికి రాజధాని అమరావతి. ఆయన ఎప్పటి నుంచో ఒకే మాట మీద అయితే ఉండడం జరిగింది బాబు గారు. సో అమరావతి అనేది మన రాష్ట్ర రాజధాని అని దాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అప్పట్లో ఆపోజిట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో దానికి అది సపోర్ట్ చేశారు. అట్ the same time వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేశాక దాన్ని అపోజ్ చేసుకుంటూ వచ్చారు. అది వేరే విషయం లేండి. బట్ ఏదైనా కానీ ఒకటి మాత్రం నిజం, ఏ రాష్ట్ర రాజధాని అయినా కానీ ఒక వన్ టూ ఇయర్స్లో అయితే బిల్డ్ అవ్వడం కష్టం. It will take some years. But at the same time వచ్చిన ప్రభుత్వం ఏదైనా అట్లీస్ట్ ఒక short term goals, long term goals అంటూ పెట్టుకుని దానికి తగ్గట్టు వర్క్ చేయాలి. Because మనకి రాజధాని బిల్డ్ అవ్వదు అని చెప్తే జనాలకి అంత ఈజీగా కన్విన్స్ చేయడం కష్టం. సో ఒక షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకుని కొంత అభివృద్ధి చూపించి at the same time long term goals పెట్టుకుని ఆ రాష్ట్రాన్ని, ఆ రాజధానిని ఇంప్రూవ్ చేసుకోవడం అనేది బాధ్యత. ఎందుకంటే ఇంత ల్యాండ్ స్లైడెడ్ విక్టరీ ఇచ్చినప్పుడు he should be accountable. So ప్రజలు ప్రజలు తీర్పు ఇచ్చినప్పుడు అభివృద్ధి చేసి చూపించడం అనేది ఆయన బాధ్యత. Coming to the third point, నిరుద్యోగం. సో నాకు తెలిసినంత వరకు jagan గారి ప్రభుత్వంలో అయితే సచివాలయం అనే ఉద్యోగాలు అయితే వచ్చినాయి. ఆల్మోస్ట్ ఒక లక్ష మంది దాకా, లక్ష లక్షన్నర మధ్యలో ఒక సచివాలయం ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరిగింది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి. నాకు తెలిసిన చాలామంది ఫ్రెండ్స్ దాంట్లో వర్క్ చేస్తున్నారు కాబట్టి సో I know this. నేను వాలంటీర్స్ని అయితే ఉద్యోగులను కన్సిడర్ చేయను. ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం almost one point five lakh ఎన్నో ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరిగింది. కానీ అదే వైసీపీ గవర్నమెంట్ చెప్తున్నట్టు లక్షల ఉద్యోగాలు అయితే రావడం మాత్రం అది మాత్రం నిజం కాదు. అట్ the same time ప్రస్తుతానికి మా డిఎస్సి రిలీజ్ చేస్తాం, మెగా డిఎస్సి అని చెప్తున్నారు. ఎంత మెగా డిఎస్సి రిలీజ్ చేసినా ఆల్మోస్ట్ ఒక ten thousand to twenty thousand teachers పోస్టులు మాత్రమే కంప్లీట్ చేయగలరు. బట్ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? సో వాళ్ళకి ఏదైనా private sector or public sector ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ are infrastructures projects పెట్టి దాంట్లో ఏదైనా ఉద్యోగాలు కల్పించడంలో ప్రభుత్వం ఏదైనా ఒక దారి అనేది చూపించడం చాలా అయితే అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో నిరుద్యోగం చాలా పెరిగిపోయింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేటప్పటికి పోలవరం. నేను చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాను, అక్కడి నుంచి పోలవరం కడుతున్నారు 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 అని అయితే చెప్తున్నారు. బట్ స్టిల్ ఇంకా కట్టలేదు. ఆల్మోస్ట్ రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఒక స్పీడప్ అయితే అవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది వరకు ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే కన్స్ట్రక్షన్ అయితే అవ్వడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో jagan ప్రభుత్వం వచ్చిన తర్వాత అది రీడిజైన్ చేశారు. ఉన్న అప్పుడు దాకా కట్టిన దాన్ని మళ్ళీ డిజైన్ మార్చేసి రీడిజైన్ చేశారు. రీడిజైన్ చేసి ఏమైనా కట్టడం చేశారంటే లేదు, రీడిజైన్ చేసి ప్రాజెక్ట్ మొత్తం ఆపేశారు. చాలా మంచి మంచి థాట్లు అయితే వస్తాయి మరి మావయ్యకి, ఎందుకో తెలియదు.
jagan మామయ్య.
ఇలా ప్రాజెక్ట్ అయితే ఆపడం అయితే జరిగి జరిగింది. నాకు తెలిసి నదుల అనుసంధానం అనేది ఒక చాలా బిగ్గెస్ట్ ప్రాజెక్టు. ఇది జరిగితే రాష్ట్రానికి అయితే చాలా ఉపయోగం అయితే ఉంటుంది in terms of an agriculture development, at the same time drinking water కూడా. ఇది మరి chandrababu నాయుడు గారు ఆయన హయాంలో పూర్తి చేస్తారో లేదో చూద్దాం. కూడా one of the major important factor బాబు గారికి. Coming to the last point, అసమ్మతి. ఇది కొద్దిగా డిఫరెంట్. ఇది ప్రజలకు చేయాల్సిన పథకం కాదు, గెలిచిన రాజకీయ నాయకుల్లో ఉండే అసమ్మతిని తొలగించడం. ఎందుకంటే ఈ ల్యాండ్ స్లైడెడ్ విక్టరీ అంటే almost one sixty plus members అనేది ఇప్పుడు అసెంబ్లీలో అయితే ఉండడం జరిగింది. మనకి మ్యాక్సిమం మహా అయితే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంత్రి పదవులు అయితే ఉంటాయి. సో ఒకరికి ఒక సీనియర్ వ్యక్తికి పదవి ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకపోయినా అట్ the same time అటు ఇటు జరిగినా కానీ చాలా అది అది చాలా తీవ్ర పరిణామాలకైతే జారి చేయడం జరుగుతుంది.
జస్ట్ గివ్ అన్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి మినిస్టర్ పదవి ఇవ్వడం మూలాన ఆయన బయటకు వచ్చి ఒక పార్టీ పెట్టి గెలిచి ఇప్పుడు రెండు పది సంవత్సరాలు సీఎం సీఎంగా చేయడం జరిగింది. అదే ఆయనే కేసీఆర్. అప్పట్లో chandrababu నాయుడు గారు మినిస్టర్ పదవి ఇవ్వకపోవడం, దాని నుంచి ఆయన బయటకు వచ్చి పార్టీ పెట్టడం, పార్టీ పెట్టి దాని తర్వాత ప్రత్యేక రాష్ట్రం కోసం డిమాండ్ చేయడం, ఇప్పుడు ఆ రాష్ట్రం తెచ్చుకుని పది సంవత్సరాలు దానికి సీఎంగా చేయడం అయితే జరిగింది.
నైన్టీ నైన్లో మీరు ఏర్పాటు చేసుకున్న క్యాబినెట్లో కేసీఆర్ను కూడా మంత్రిగా చేసింటే అసలు రాష్ట్రం విడిపోయేది కాదు కదా.
ఒకసారి చరిత్రలో కొన్ని కొన్ని క్యాలిక్యులేటివ్ మిస్టేక్స్ ఉంటాయి.
ఇలాంటి పరిస్థితులు అనేవి ఏర్పడడం జరుగుతుంది. అందులోనూ ఇప్పుడు ఉన్నది కూటమి ప్రభుత్వం, త్రీ డిఫరెంట్ పార్టీస్ అయితే గవర్నమెంట్లో అయితే ఉండటం జరిగింది. సో ఇప్పుడు అనేది ఈ అసమ్మతి అనేది చాలా ఎక్కువగా ఉండబోతుంది. దాన్ని chandrababu నాయుడు గారు ఏ విధంగా అధిగమిస్తా అధిగమిస్తారో మనం వేచి చూడాలి. సో ఇప్పటిదాకా చెప్పిన ఈ ఐదు పనుల్లో బాబు గారు మరి ఎంతవరకు సాల్వ్ చేసి చూపిస్తారో వేచి చూడాలి. సో ఇందుట్లో ఏది మిస్ అయినా, ఏది అసంపూర్తిగా జరిగినా ఆల్రెడీ చెప్పాను కదా, జనాలు అనేది ఈజీగా సైడ్ మార్చేస్తూ ఉంటారు. దానికి తగ్గట్టు బాబు గారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో వేచి చూడాలి. చూశారు కదా, ఇలానే చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకి చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు, ఎట్ the same time అందరినీ మర్చిపోకూడదు కాబట్టి అట్టడుగు వర్గాలు ఉన్న వారికి సంక్షేమ పథకాలు కూడా అంతే ముఖ్యం. సరే, మరి బాబు గారి గవర్నమెంట్ ఈ రెండింటిని సరిసమానంగా చూడగలరా లేదా, ఈ విషయం అనేది ప్రస్తుతం మన దగ్గర అయితే సమాధానం లేదు, కాలమే చెప్తుంది. ఇప్పటిదాకా మనం వెయిట్ చూడడం మాత్రమే చేయగలం. సో ఇవే నాకు తెలిసిన మేజర్ పాయింట్స్ అయితే. ఇవి కాకుండా మీకు ఇంకేమన్నా తెలిస్తే సో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నాకు తెలియని ఏమైనా పాయింట్స్ ఉంటే నేను దాన్ని పిన్ చేస్తాను. Thank you so much for watching this video. ఇలాంటి పొలిటికల్ టాపిక్స్తో మళ్ళీ మనం కలుద్దాం. సో అప్పటి వరకు మీ weekend vibes with Varma. Thank you.